హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు Bhumata farm and vlog channel. రాత్రి మిగిలిన అన్నాన్ని ప్రొద్దున తింటే సలన్నం, సద్దన్నం తింటే ఆరోగ్యానికి మంచిది అంటారు కదా. అయితే ఇలా చేసుకొని తింటే మంచిదంట ఆరోగ్యానికి. పూర్వం పెద్దలు ఈ విధంగా రాత్రి మిగిలిన అన్నాన్ని విచ్చుకొని అందులో హాఫ్ స్పూన్ పెరుగు వేసి, ఉల్లిగడ్డ కడిగేసి అందులో వేసి, కాచి చల్లార్చిన పాలు, గోరువెచ్చని పాలు, అంటే మనం పెరుగు తోడు పెట్టుకోవడానికి ఎలాంటి పాలను వాడతామో గోరువెచ్చని పాలతోటి పెరుగు తోడు పెట్టుకుంటాం కదా, అలాంటి గోరువెచ్చని పాలు ఈ అన్నంలో పోసుకొని మూత పెట్టుకున్నట్టయితే, ఇప్పుడు ఇది రాత్రి రాత్రి ఈ విధంగా చేసి పెడుతున్నాను. ప్రొద్దున దీన్ని నేరుగా ఇట్లనే తినచ్చు, లేదా కొంచెం ఉప్పు వేసుకొని తినచ్చు, అంచుకు పచ్చడి పెట్టుకొని తినచ్చు, లేదా కొంచెం పోపు వేసుకొని నూనెలో పోపు దినుసులు కరివేపాకు వేసుకొని ఇందులో వేసుకొని తినచ్చును. దాన్ని దద్దోజనం అంటారు కదా, అంటే పెరుగును కలిపి అన్నంలో పోపు పెడితే దద్దోజనం అంటారు. ఈ విధంగా కలిపి పెట్టిన దాన్ని చద్దన్నం అంటారంట. ఎవరన్నా సలన్నం తినకపోతే సలన్నం తింటే పెరుగుతారు, ఆరోగ్యానికి మంచిది అని అనేవాళ్ళు కదా మన పెద్దవాళ్ళు. అంటే ఈ సలన్నము ఇట్లా చేసిన అన్నము మంచిదట. రాత్రి మిగిలిన అన్నం అట్లనే తినడం మంచిది కాదు. ఇట్లా పోపు పెట్టుకొని తింటే, ఇది మేమైతే ఇట్లా చేసుకొని మా ఇంట్లో వాళ్ళు అందరం తింటాం, ఒక మా అబ్బాయి తప్ప అందరం ఇట్లనే తింటాం. అయితే కొంచెమే మిగిలితే అన్నం అవి ఇట్లా బయట పెట్టడానికి పక్షులకు జీవరాశులకు పనికొస్తుందని రోజు ఇట్లా పెడతాను. ఎక్కువ అన్నం మిగిలితే అట్లా ఆ విధంగా కొంచెం చేసుకొని మిగతాది కొంచెం ఇట్లా బయట పెట్టినట్టయితే పక్షులు జీవరాశులు ఏదో ఒకటి తినిపోతాయి. గృహప్రవేశం రోజు పెడతారు అన్నం వండి, దాన్ని దిష్టి గుమ్మం అంటారు కదా. అట్లా ఎందుకు పెడతారంటే ఆ రోజు ఆ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు కొంచెం అన్నము మనం తినే దాంట్లో జీవరాశులకి రాత్రి మిగిలిన అన్నమో లేకపోతే మనం వండుకున్న అన్నమో కొంచెం బయట పెట్టాలట. అంటే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు అక్కడ ఉండే ఎన్నో చెట్లను నరికివేసి ఇల్లు కట్టుకుంటాం. మన ఇంటికి అవసరమైన సామాగ్రి చెట్లను నరికి తెచ్చుకుంటాం. అయితే ఎన్నో జీవరాశులకి, పక్షులకి, ఉడతలకి, తొండలకి ఆవాసం కోల్పోతాయి అవి. అంటే చెట్లను మనం వాడుకున్నాం కనుక ఆ చెట్ల తోటి బతికి ప్రాణులు వాటి ఆహారాన్ని కోల్పోతున్నాయి కనుక ఆ చెట్లను మనం నరకడం వల్ల ఆ వాటి కోసమని బయట రోజు కొంచెం అన్నం పెట్టాలని మనకి గుర్తు చేయడానికి, అలవాటు చేయడానికి గృహప్రవేశం రోజు మీరు ఈరోజు ఒక గృహవాసి అయినారు కనుక మీ చేత ఈరోజు చేపిస్తున్నాం. ప్రతిరోజు మీరు ఇదే విధంగా కొంచెం అన్నము బయట జీవరాశులకు పెట్టాలి అని మనకు నేర్పించడానికి ఆ విధంగా గృహప్రవేశం రోజు దిష్టి గుమ్మం పోపిస్తారంట. అయితే ప్రతిరోజు ఆ విధంగా పెట్టినట్టయితే పక్షులకి కృతజ్ఞత, అంటే పక్షులు ఎన్నో జీవరాశులు మనకి ఆహారాన్ని తయారు చేయడానికి పాలినేషన్లో ఉపయోగపడతాయి. పక్షులు కావచ్చు, తొండలు, ఉడతలు, బూగలు ఎన్నో, అంటే వాటికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈ విధంగా రోజు ప్రతిరోజు కొంచెం అన్నం పెట్టమని చెప్పారు. నేను ఆర్టికల్లో చదివాను, ఒక బుక్లో చదివిన. నేనైతే ప్రతిరోజు ప్రొద్దున లేవంగానే ఇంటికి నాలుగు వైపులా కొంచెం అన్నం అయితే వేస్తాను.